నా కోసం వచ్చే వస్తే ఈ కాయలు కనిపిస్తున్నాయి. ఈ కాయలు తినాలో తినకొద్దు మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి చెట్టు ఇంకా కాయలు ఉన్నాయి. మేము కొసు కోసుకుని వస్తే మా అన్న తక్కువ చూసింది. తినాలో తిన తినాలో తినకొద్దు నాకేమో తెలీదు. మీరు తినాలో తినాలో తినకొద్దు మీరు కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఇవి తింటాయి, మేము తినకొద్దు. లేకపోతే పాము పాము ఆకులు ఏమో తెలియదు ఉంది. ఇవి మీరు తినాలో తినకొద్దు ఏమో చేయండి.
ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈ కలర్ చూడగానే తినాలనిపిస్తుంది, కాకపోతే వీటిని అయితే మేము తినమండి, ఆవులు అయితే తింటాయి.
ఇవైతే ద్రాక్ష పండ్లాగా ఉంటాయి, చూస్తే తింటే బాగుండదు.
పరికి పండ్లలాగా అయితే ఉన్నాయండి. పరికి పండ్లు అయితే నల్లగా ఉంటాయి, ఇవైతే బ్రౌన్ కలర్లో ఉన్నాయండి.
చూడండి పక్కన
చూడండి ఫ్రెండ్స్, పచ్చికాయలు కూడా ఉన్నాయి. చూడండి చెట్టు నిండే కాయలు అయితే వచ్చేసాయి. ఇవైతే ఆవులు గొర్రెలు అవి అయితే తింటాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు కావాలంటే తినండి.